జగమే తిరుగుతున్నాడు, అడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు. జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, అడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు. రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు, రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు. అన్నం కాదు బతుకంటే అన్నే అంటూ మారాడు. చెమటలు చెరపని అలసట ఎరగని చిరునామా ఇతడు.
DJ Shiva, Nagapuram.
ఊరు వాడ ప్రతి చోట మనవాడే అంటూ జనమంతా ధ్వనిగా తాను నినదిస్తే ప్రతిధ్వనిగా ప్రజల చేయూత. ఊరు.
వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి, మీ బిడ్డకు సైనికుడుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే.
The song remixed by DJ Srivardhan mixes from Chimakurthi.
DJ DJ Pavan Kidari.
ఊరు వాడ ప్రతి ఒక్కరికి చెప్పండి, అన్న వస్తున్నాడు, పరిస్థితులు మారుతాయని చెప్పండి, ఆరోగ్యశ్రీ
అందరూ తప్పకుండా భోజనం చేయాల్సిందిగా కోరుతున్నాము. మీకు కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నాయి. అందరూ కూడా తప్పకుండా భోజనం చేయాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ ఇక్కడికి చేసిన ప్రతి ఒక్కరికి నాయకులు.
56 సంవత్సరం, 57 కదన్నా, 57 ఇయర్స్, 57వ పుట్టినరోజు సమర్పించ చేసుకున్నందుకు మా కుటుంబ. అట్లాగే ఈ మీ రాజకీయంగా ఇంకా సక్సెస్ అవ్వాలని ఇంకా ఇంకా
ఇంకా మొత్తం 100 సంవత్సరాలు బ్రతకాలని, అట్లాగే ఇలాంటి మన బర్త్డేస్ మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని కోరుకుంటూ, మీ రాజకీయ జీవితంలో బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Adapa Sesh గారు దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
అడపా శేష్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. దీని ప్రణీత్ బాబు గారు ఇక్కడికి వేయించేసి కాపు కార్పొరేషన్ చైర్మన్ అడపా శేషబాబు గారు స్వాగతం సుస్వాగతం అందరికీ. మన గొర్రెపాటి శివన్న పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వేయించేసి వారికి శుభాకాంక్షలు తెలియపరిచినందుకు వారి తరపున మేము ఆనందం తెలియపరుస్తున్నాము. కాపు కార్పొరేషన్ అడపా శేష్ గారు, బాలినేని ప్రణీత్ బాబు గారు చిరు సత్కారం. హ్యాపీ బర్త్డే గొర్రెపాటి సీనన్న, happy birthday.
Song remix by DJ Srivardhan mixes from Chinakurthy.
Kapu corporation Adapa Seshubabu గారు మాట్లాడుతున్నారు.
ఈరోజు మా సోదరులు గొర్రెపాటి శ్రీనివాసరావు గారి 57వ జయంతి సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ బాలినేని శ్రీనివాస్ గారి నాయకత్వంలో గొర్రెపాటి శ్రీని గారు ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని, మరి మన నాయకులు బాలినేని వాసన నాయకత్వంలో మనందరం కూడా రాబోయేటువంటి రేపు జరగబోయేటువంటి కురుక్షేత్రంలో మనందరం కూడా సైనికులు అవ్వాలని మనసా వాచా కోరుకుంటూ గొర్రెపాటి శ్రీనివాస్ గారికి హృదయపూర్వక హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా.
Thank you, thank you Seshanna, ఎంతో దూరం నుంచి వచ్చి అన్నకి శుభాకాంక్షలు చెప్పినందుకు.
స్టేజ్ కొంచెం హెవీగా ఉంది, దయచేసి కొంచెం కిందికి రావాల్సిందిగా కోరుచున్నాను. మాట
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మా సోదరుడు, మన ప్రియతమ నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి తనయుడు ప్రణీత్ రెడ్డి గారు, అలాగే నా సోదరుడు అడపా శేషు కాపు కార్పొరేషన్ చైర్మన్ ఈరోజు ఇక్కడికి రావటం అనేది చాలా సంతోషం. ముఖ్యంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి నా అన్నలకి, తమ్ముళ్ళకి, ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక దండం పెడుతున్నాను. చాలా సంతోషం. ఎందుకంటే నాకు పుట్టినరోజు చేసుకోవటం అనేది నేను ఎప్పుడూ చేయలేదు. గత సంవత్సరంలో నా ఫ్రెండ్స్ కొంతమంది ఈ యొక్క కార్యక్రమం తలపెట్టారు. ఇప్పుడు కూడా వద్దని చెప్పాను, కానీ 2 రోజుల్లో మళ్ళీ హడావుడి చేసి ఈ కార్యక్రమం చేశారు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన నా సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. అలాగే రేపు రాబో కురుక్షేత్రంలో మనం అందరం కూడా కరెక్ట్గా ఆలోచించి ఎవరైతే ఈ కార్యక్రమాన్ని ఒంగోలులో చెప్పింది చేస్తానని చెప్పేటటువంటి వ్యక్తి 25,000 మందికి పట్టాలు ఇస్తానని చెప్పి శపథం చేసి ఆ పట్టాలను తీసుకొస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి ఘనత బాలినేని శ్రీనివాసరెడ్డి గారిది. అలాంటి వ్యక్తిని మళ్ళా రాబో ఎలక్షన్లో మనం అందరం కూడా మీరు మంచిని ఆలోచించి దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై.
కింద భోజనాలు కింద లోపల పక్క ఏర్పాటు చేస్తున్నారు. అందరూ కూడా తప్పకుండా వెళ్ళి భోజనం చేయాల్సిందిగా కోరుచున్నాము.
But we have
DJ.
5 సంవత్సరాలు.